ముందుగా మనం బోలా విఘ్నేశ్వరుడి కాడ నుంచి మొదలు పెడదాం. విఘ్నేశ్వరుడు నీలం విఘ్నేశ్వరుడు, జై బోలా గణేష్ మహారాజ్కి జై. అందరూ దండం పెట్టుకోండి, అందరికీ మంచి జరుగుతుంది.
తలు కక్కిందిరా ముజగములు
విఘ్నేశ్వరుడు లోకాల నేలే విఘ్నేశ్వరుడు. మనసులో ఏమనుకున్నా జరిగితే అందరూ మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి.
తిప్పిందిరా ఓ హో హో జన్మధన్యం.
ఎనిమిదో విఘ్నేశ్వరుడు అష్టలక్ష్మి విఘ్నేశ్వరుడు. తొమ్మిదో విఘ్నేశ్వరుడు సతీ సమేతుడు విఘ్నేశ్వరుడు. అందరూ దండం పెట్టుకోండి.
చిన్నారి ఈ చిట్టెలుకెలా.
పదో విఘ్నేశ్వరుడు పవర్ఫుల్ అయిన విఘ్నేశ్వరుడు. అందరూ దండాలు పెట్టుకోండి.
పన్నెండో విఘ్నేశ్వరుడు వరాలు ఇచ్చే విఘ్నేశ్వరుడు. అందరూ ఏం కావాలన్నా
సురా ఎలుకనెక్కే ఏనుగు
పదమూడో విఘ్నేశ్వరుడు శివకుమారుడు.
కథ చిత్రం కదా.
పద్నాలుగో విఘ్నేశ్వరుడు పుల్లి విఘ్నేశ్వరుడు. అందరూ దండం
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా
డబ్బులు దండలు వేశారు, డబ్బులే డబ్బులు, అందరూ దండం పెట్టుకోండి.
దయుంచయ్యా దేవ.
విఘ్నేశ్వరుడు పెద్ద పెద్ద చెవులున్న విఘ్నేశ్వరుడు గరికి విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరుడు పాపాలన్నీ నశించే విఘ్నేశ్వరుడు. సింహం చూడండి తినేస్తుంది, పాపాలు ఎవరు నెమలి అలంకరణ. అందరూ దండం పెట్టుకోండి. పద్దెనిమిదో విఘ్నేశ్వరుడు బంగారు ఆభరణాలు తగిలించుకున్న విఘ్నేశ్వరుడు. ఎంత అందంగా ఉన్నాడో చూడండి, అందరూ దండం పెట్టుకోండి. పంతొమ్మిదో విఘ్నేశ్వరుడు పెద్ద పద్దున్న విఘ్నేశ్వరుడు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. విఘ్నేశ్వరుడు చిన్న విఘ్నేశ్వరుడు. ఒకటో విఘ్నేశ్వరుడు ఇబ్బందులన్నీ తీర్చే విఘ్నేశ్వరుడు.
అక్షింతలు వేసి నమస్కరించండి. ఓం సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా జ్యోతిర్మయ గృహాణ మంగళం దేవ వైశాని ధనాని చ భూమ్యం స్థితాని భగవన్ స్వీకురస్వ వినాయక.
చూడండి ఎంత అందంగా ఉన్నాడో, అందరూ దండం పెట్టుకోండి. విఘ్నేశ్వరుడిని మండపాలు చూపించాను. మీరు నాకు సపోర్ట్ చేస్తే ఇంకా చాలా వీడియోలు చేస్తాను.
ఓం వేదాంతమసస్తు పాలే సర్వాణి రూపాణి విచిత్య ధామాని కృత్వా అభివదం యదా.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన వినాయకుడిని కూడా మీకు చూపిస్తాము. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.